నమస్కారం, నా పేరు తిరుపతి రాజు, నేను కొమరోలు 3 ఎంపీటీసీని. నిన్న 28వ తారీఖు రోజున మన గౌరవ ఎంపీపీ గారు చేసిన వ్యాఖ్యలు, మన ఎమ్మెల్యే గారి మీద ప్రత్యేకించి మాట్లాడాల్సిన వ్యాఖ్యలు సరైన కాదని నేను అంటున్నాను. ఎందుకనగా ఎమ్మెల్యే గారు గడప గడపకు కొమరోలు తిరిగినప్పుడు, కొమరోలులో 12 పంచాయతీలలో తిరిగినప్పుడు మీరు ఎక్కడ వెళ్ళారు? మీరు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నడిచిన వాళ్ళైతే మీరు ఎక్కడున్నారు? అసలు మీరు ఉన్నారా? మీరున్నారా అసలు? కొమరోలు మండలము స్థానికంగా మీరు ఎక్కడున్నారు? మండల అభివృద్ధి కార్యక్రమం ఎక్కడ పాల్గొన్నారు? ఎక్కడ మీరు మండల అభివృద్ధిలో ఎక్కడ ఏ ఎంపీటీసీని పిలిచి ఈ మీ మండలంలో మీ యొక్క పరిధిలో ఏమైనా సమస్యలు ఉన్నాయా అని ఏ రోజైనా ప్రశ్నించిన బాపతి ఉందా? ఈ రోజు ఎంపీపీ మీరు 2.5 సంవత్సరాలుగా ఎంపీపీ అయ్యి ఏ ఒక్క సమస్య మీరైనా మీరు పోరాటం చేసినారా? ఏ ఒక్క సమస్య అయినా మీ దగ్గరకు వచ్చిందా? ఏ ఒక్కరినైనా మీరు పిలిచి మాట్లాడారా? లేదు. ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో అయినా కొమరోలు మండలంలో ఫస్ట్ మీరు పాల్గొన్నారా? ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారి మీద. ఎమ్మెల్యే గారు అంటే మీరు ఇప్పుడు కాదు, ఎప్పుడు చూసినా స్టేట్లోనే నెంబర్ 2 ఎమ్మెల్యే గారని స్టేట్ మొత్తం చెప్పుకుంటుంటే, ఈ రోజు ఆయన్ను మీరు అనుచిత వ్యాఖ్యలు చేసి ఈ రోజు ఆయనది సొంత నియోజకవర్గం కాదు అనే స్థితికి మీరు వచ్చారు. మీది ఎక్కడ? మీ ఊరు ఎక్కడ? మీ మండలం ఎక్కడ అని మేము ప్రశ్నించామా? మీరు మండల అభివృద్ధి కోరుకునే వాళ్ళైతే ఎక్కడ అభివృద్ధి చేశారు మీరు? దయచేసి చెప్పగలరా? ఈ సవినయంగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎమ్మెల్యే గారిది కంభం మండలం సైదాపురం గ్రామం స్వస్థలం అని మీకు తెలుసా? ఎమ్మెల్యే గారు రాంబాబు గారు అనే వ్యక్తి కొమరోలు మండలం 12 పంచాయతీల గడప గడప ప్రతి ఒక్క ఇంటిని సందర్శించారు. ఎక్కడికి వెళ్ళారు మీరు? మీ ఎంపీ పదవి ఎక్కడ పోయింది? మీరు ఏ రోజైనా, ఇది రాంబాబు గారి ప్రోగ్రాం కాదు, మన నాయకుడు మన అధిష్టానము జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన గడప గడప ప్రోగ్రాంలో మీరు ఎక్కడ? ఆ రోజు ఏమయ్యారు మీరు? ఆ రోజు ఎందుకు అడగలేదు? ఆ రోజు కార్యకర్తలారా మీరు రాంబాబు గారు స్వస్థలం కాదు అని ఆ రోజు ఎందుకు నిలదీయలేదు? మీరు ఎక్కడికి వెళ్ళారు? రాంబాబుదే స్వస్థలం, మీదా? ఏ నియోజకవర్గం మీది? నేను ఒక ఎంపీటీసీగా నేను మిమ్మల్ని నిలదీస్తున్నా, మీరు చెప్పండి, మీరు ఎక్కడ అభివృద్ధి చేశారు? మీరు ఏ డెవలపింగ్ ప్రాసెస్లో కూడా పాల్గొనలేదు, ఎక్కడ కూడా మీరు అభివృద్ధిలో పాల్గొనలేదు. మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఏ ఒక్క కార్యక్రమంలో మీరు పాల్గొనలేదు. దానికి మళ్ళీ మీరు ఈ రోజు ఇక్కడికి వచ్చి నిన్న ప్రశ్నించడం జరిగింది, ఎమ్మెల్యే గారు స్వస్థలమా, స్థానికుడా కాదా అని. మీరు స్వస్థలం, మీ సొంత మండలానికి ఎంపీ అయ్యండి, మీరు ఎంతవరకు అభివృద్ధిలో పాల్గొన్నారు? దయచేసి ఈ విషయానికి ఆన్సర్ చెప్పగలరా?